హలో ఫ్రెండ్స్, రెండు ప్రోమోలు వచ్చినాయి. ఆ ప్రోమోల గురించి మాట్లాడుకుందాం. తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది. మరి మిడ్ వీక్ ఎవరు వెళ్తారు, అసలు ఎలిమినేషన్లో ఎవరు వెళ్తారు అనేది కూడా మనం మాట్లాడుకుందాం. తర్వాత అసలు ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నబీల్, నిఖిల్, మణికంఠ, విష్ణు, నైనిక, ఆదిత్య ఈ ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురిలో నిఖిల్ అయితే ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతున్నాడు, నబీల్ సెకండ్ పొజిషన్ దిగిపోయాడు, థర్డ్లో మణికంఠ ఉన్నాడు, ఫోర్త్లో విష్ణు, ఫిఫ్త్లో నైనిక, సిక్స్త్ ఆదిత్య. వీళ్ళల్లో ఫస్ట్ నిఖిల్ గురించి మాట్లాడుకుందాం. నిఖిల్కి ఓటింగ్ పడుతుంది, ఎందుకంటే తను కొంత ఫ్యాన్ బేస్ ఫాలోయింగ్ ఉంది ఒకటి. తర్వాత ప్రేరణ, యష్మి, పృథ్వీ వీళ్ళ ముగ్గురు లేరు నామినేషన్లో, వీళ్ళ ముగ్గురు లేరు. వాళ్ళు కర్ణాటక వాళ్ళు నలుగురు కాబట్టి ఒకళ్ళు కర్ణాటకలో ఫ్యాన్స్ ఉంటారు కదా, వీళ్ళ ముగ్గురు సంబంధించిన వాళ్ళు కదా, మన కర్ణాటక వాళ్ళు మన ఏరియా అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి వీళ్ళ ఓట్లు కూడా నిఖిల్కి పడి నబీల్ కిందకు వచ్చేసి నిఖిల్ పైకి వెళ్ళిపోయాడు, ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. తర్వాత నిఖిల్ రియలైజ్ అయ్యాడా లేదా అని అంటే ఇప్పుడు ఆటలు అయితే కొంచెం బాగానే ఆడుతున్నాడు. అక్కడ వాళ్ళు డిస్కషన్లు ఏం మాట్లాడుకుంటున్నారు, నిఖిల్, పృథ్వీ, యష్మి ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ, అరే సోనియా వెళ్ళిపోయింది అనుకోలేదు మేము అసలు అని అంటే పృథ్వీ అంటాడు, నేను అస్సలు అనుకోలేదు సోనియా వెళ్ళిపోయిద్దని, మణికంఠ వెళ్ళిపోతాను అనుకున్నాను నేను, కానీ హౌస్లో వాళ్ళంతా కూడా మణికంఠ ఓటేసేటప్పుడు అప్పుడు వెళ్ళిపోద్దని డిసైడ్ అయ్యానంటే నిఖిల్ అంటాడు, లేదు లేదు నేను ఫస్టే డిసైడ్ అయ్యాను, సోనియా వెళ్ళిపోద్ది నాకు తెలుసు, నేను చెప్పాను కదా మీకు అన్నాడు. అన్నాక యష్మి అంటది, నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను సోనియా వెళ్ళిందంటే, మణికంఠ కంటే వీకా సోనియా, అసలు సోనియా వెళ్ళిందంటే నాకు ఇప్పుడు నమ్మబుద్ధి కావట్లేదు అసలు అని. ఇంకో మాట ఏమంటదంటే, నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతున్నాను కదా, ఆ సోనియా ప్లేస్ని భర్తీ చేస్తుందని హౌస్ వాళ్ళు అనుకుంటారేమో అంటుంది. భర్తీ చేయటానికే కదా సోనియాని పంపించింది నిందేసి, భర్తీ చేస్తుంది కదా, వాళ్ళు అనుకోవటం ఏంటి, భర్తీ చేస్తుంది. సోనియా పద్దాక నిఖిల్ పక్కనే కూర్చుంటుంది కదా, నామినేషన్ టైంలో నిఖిల్ పక్కనే కూర్చుంది, ఇందాక గేమ్స్ ఆడే లైవ్లో పక్కనే నిఖిల్ పక్కనే కూర్చుంటుంది, పృథ్వీ నిఖిల్ ముగ్గురు కూర్చుంటున్నారు కదా. భర్తీ చేస్తాను, చేసిందే చేస్తానేమో అనుకుంటారు హౌస్లో వాళ్ళు. ఏంది అసలు వాళ్ళు అనకపోయినా ఈ అనాల్సిన పని ఏముంది, వాళ్ళు అనుకోలేదు. ఒకవేళ అనుకుంటే అనుకున్నారు. నువ్వు భర్తీ చేస్తున్నావా, భర్తీ చేయాలని మనసులో ఉందా యష్మికి? మనసులో ఉండబట్టే కదా ఆ మాట బయటకు వచ్చింది. అంటే భర్తీ చేయాలని ఉందా, భర్తీ చేయకూడదని ఉందా? సోనియా ప్లేస్ని భర్తీ చేస్తున్న ఫీలింగ్ తన మనసులో ఉండబట్టే కదా వాళ్ళు అనకపోయినా కానీ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు హౌస్లో లేవు అనకపోయినా కానీ అనుకుంటారేమో అని వాళ్ళ తంటం ఎందుకు నిఖిల్తోటి పృథ్వీతోటి? అంటే వాళ్ళ మైండ్ ఎలా ఉందో తెలుసుకోవడానికా? అంటే వాళ్ళతోటి కూడా మైండ్ గేమేనా?
వాళ్ళు అనలేదు ఏం లేదు, మాట్లాడుతూ అంటుంది సోనియా ప్లేస్ భర్తీ చేస్తానని హౌస్ వాళ్ళు అనుకుంటారేమో. ఇదొకటి మళ్ళీ మనసులో ఉన్నది చేసేస్తున్నావు, సోనియాని పంపించేసావు గోల పెట్టి గోల పెట్టి అందరికీ సోనియా నెగిటివ్గా చేసి, మళ్ళీ ఇప్పుడు ఎందుకు భర్తీ చేస్తావు అందరూ అనుకుంటారు అనుకోవడం ఎందుకు? చెయ్యి, భర్తీ చేస్తున్నావు కదా, ఇంక అనుకోవడం ఎందుకు మధ్యలో? చేస్తుంది మళ్ళీ ఏమో అనుకుంటారేమో అంటే చేసేది చేస్తుంది, మళ్ళీ వాళ్ళు అనుకుంటారేమో, వాళ్ళు చేస్తారేమో, ఏమన్నా అంటారేమో, మళ్ళీ ఈ ఫీలింగ్ ఎందుకు మళ్ళీ మధ్యలో, మళ్ళీ ఆ మాట ఎందుకు అంటాం? చెయ్యి, భర్తీ చేస్తున్నావు కదా చెయ్యి. తర్వాత ఇప్పుడు రెండు ప్రోమోలు వచ్చినాయి, వాడి గురించి తర్వాత మాట్లాడుకుందాం. సెకండ్ వచ్చేటప్పటికి నబీల్ ఉన్నాడు. నబీల్ ఫస్ట్ పొజిషన్లో నబీల్ కొంచెం ఓటింగ్ తగ్గి కిందకు వచ్చేసాడు. సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. థర్డ్ పొజిషన్ వచ్చేటప్పుడు మణికంఠ ఉన్నాడు. మణికంఠ ఆ సింపతితో ఇప్పటి వరకు కొట్టుకొస్తున్నాడు, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నామినేషన్ ఉంటానే ఉన్నాడు. ఈ నామినేషన్ పరంగా మణికంఠకు ఓట్లు వేసి వేసి ఆడియన్స్ కూడా అలవాటు అయిపోయింది. మణికంఠకి ఓటేసేస్తున్నారు, సింపతితోటి వేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే అవసరం వాళ్ళు అతను అందరిని టార్గెట్ చేయటం, మణికంఠని తను మాట్లాడకుండా చేయటం, ఇదంతా కూడా ఆడియన్స్ చూస్తున్నారు. పైగా మణికంఠ లేకుండా అక్కడ ఒక నిమిషం కూడా లేదు అక్కడ వీడియోలు కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి ఎపిసోడ్లో కూడా మణికంఠ పాయింట్ దాంట్లో ఉంది. పోయిన వారం అంతా సాక్రిఫైస్ చేశాడు, సాక్రిఫైస్ చేశాడు, ఇదే గోల. ప్రతిసారి ప్రతి ఒక్క ఎపిసోడ్లో కూడా మణికంఠ లేని ఎపిసోడ్ లేదు ఇప్పటి వరకు కూడా. మణికంఠ చుట్టే తిరుగుతుంది అన్నీ, మణికంఠ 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 చుట్టే తిరుగుతున్నారు, అందరూ మణికంఠ చుట్టే తిరుగుతున్నారు. కాబట్టి మణికంఠ ఆడియన్స్ దృష్టిలో బాగా ఫిక్స్ అయిపోయాడు. అది సింపతి అన్న కానివ్వండి, లేకపోతే వాళ్ళందరూ టార్గెట్ చేశారు కాబట్టి నీకు మేమున్నామని ఓన్ చేసుకోవడం అన్నా కానివ్వండి, కాబట్టి ఆడియన్స్ అయితే మణికంఠకి వేసి వేసి అలవాటు అయిపోయింది ఓట్లు. ఇప్పుడు కూడా మణికంఠకి గుద్దేస్తున్నారు, థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. ఓకే, ఎందుకంటే ఒకవేళ ఇంకిప్పుడు ఏదన్నా గేమ్ ఆడతాడంటే ఇప్పుడు సెకండ్ ప్రోమోలో చూస్తే గేమ్ ఆడుతున్నాడు. ఆడేటప్పుడు వాళ్ళు మణికంఠ కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా ఆడు అంటే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. వెనకాల ఉండే టెన్షన్ ఉంటుంది కదా, ఓడిపోతాను టెన్షన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి నిఖిల్ మణికంఠ చెప్తుంటే మణికంఠ వాళ్ళని కొంచెం కసురుకుంటున్నాడు, నేను ఆడతానుగా మీరు ఆగండి ఆగండి అని. ఓడిపోయాడు, యష్మి గెలిచింది. కాబట్టి ఇక్కడ కొంచెం మన మణికంఠ కొంచెం అది తగ్గించుకుంటే మంచిది. వాళ్ళు ఆ ఆతృతతో చెప్తూ ఉంటారు. ఆడాడు, ఎఫర్ట్ అయితే పెట్టాడు. ఇప్పుడు ఆడి గెలవటం కాదు కానీ ఆడి ఓడినా గెలిచినట్టే. ఎఫర్ట్ అయితే పెట్టే ప్రయత్నం అయితే చేశాడు కదా, తన ప్రయత్నం తను చేశాడు. గెలిపోవడం అనేది దైవదండ అన్నట్టు యష్మి గెలిచింది, మణికంఠ ఓడిపోయాడు. తర్వాత ఫోర్త్ పొజిషన్లో విష్ణు ఉంది. విష్ణు ఎందుకుందంటే విష్ణు ఇంతకుముందు ఫస్ట్ పొజిషన్లో ఉంది, సెకండ్ పొజిషన్లో ఉంది, అట్లాంటిది ఫోర్త్ పడిపోయింది. ఎందుకంటే విష్ణుది కొంచెం వాళ్ళ ఫ్యాన్స్ని కొంచెం నిరాశపరిచేటట్టుగా ఉంది విష్ణు మాటలు కూడా. ఎట్లా అంటే నామినేషన్ టైంలో వేసుకోండి I don't care అనేస్తుంది. తర్వాత నాకు ఉండాలని లేదు, ఒకరోజు ఉండాలనిపిస్తుంది, ఒకరోజు వెళ్ళాలనిపిస్తుంది, నాకు గట్టిగా ఉండాలని నేలే లేదు. అలా మాట్లాడితే పాపం బయట ఫ్యాన్స్ ఎంత హర్ట్ అవుతారు. అయ్యో మా విష్ణు బాగా ఆడాలి, కప్పు గెలవాలి, ఏదో చేయాలన్నట్టు రన్నరప్ అన్న అవ్వాలి, టాప్ 5లో ఉండాలని ఓట్లు వేసేవాళ్ళు వాళ్ళ పాపం వాళ్ళు ఏమైపోవాలి? మరి విష్ణు ఏమో అలా ఉంది. అలా ఉన్నప్పుడు ఇక వాళ్ళు ఏం చేస్తారు, విష్ణునే అలా అలా మాట్లాడుతుంటే మనం ఎందుకు రా తాపత్రయపడతాం అనుకున్నారు ఏమో, ఓటు తగ్గిపోయి 4వ స్థానానికి వచ్చేసింది. తర్వాత ఎందుకంటే మళ్ళీ నోటి దూల ఉంది కదా, ఏదో ఒకటి అనేస్తాం గబక్కన, అది తప్పు కదా, టక్కన అనేస్తుంది అన్నమాట. తర్వాత సారీ చెప్తుంది. ఎందుకు వచ్చిన గోలే అని మళ్ళీ ఇంకోటి నిన్న నైనిక నామినేట్ చేస్తే ఒక మాట ఉంటుంది, ఆ పప్పు గాడ్స్ అని మనకు పేరు వచ్చింది మన ముగ్గురికి, అది నీ వల్లే వచ్చింది, నీ నోరు దూడ వల్ల వచ్చింది, నాకు అట్లా పేర్లు పెట్టుకో నాకు ఇష్టం ఉండదు, నేను బయటికి వెళ్తే నాకు బ్యాడ్ నేమ్ అవుతుంది అని నైనిక విష్ణుప్రియని నామినేట్ చేసింది. అంతే కదా. కొంతమంది అయితే సోషల్ మీడియాలో తొట్టి గ్యాంగ్ అని పెట్టారు పేరు వాళ్ళ ముగ్గురికి, సీత, నైనిక, విష్ణుప్రియకి తొట్టి గ్యాంగ్ అంటే తొక్కలో గ్యాంగ్ అంటే పేర్లు పెట్టారు, ఎవరు ఇష్టం వాళ్ళు పెట్టుకుంటున్నారు తమాషాగా. అట్లా 4వ పొజిషన్లో విష్ణు కొనసాగుతుంది. 5thలోకి వచ్చేటప్పటికి ఆదిత్య గారు, 6th Nainika ఉంది. ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్లో డేంజర్ జోన్లో వీళ్ళు ఎవరు వెళ్తారు అంటే, ఒకవేళ బిగ్ బాస్ వాళ్ళందరినీ తీసుకొచ్చి బయట నిలబెట్టేసి మిడ్ వీక్, మరి వీళ్ళు మీకు ఎవరు అనర్హుడు అనుకుంటున్నారు, హౌస్ నుంచి ఎవరిని పంపించాలనుకుంటున్నారు అని అంటే వీళ్ళందరూ ఖచ్చితంగా మణికంఠనే అంటారు. అది నో డౌట్, ఎవరు ఆలోచించిన అవసరం లేదు, టక్కన మణికంఠ పేరు చెప్పేస్తారు. లేదంటే నైనిక పేరు చెప్తారు, లేదంటే ఆదిత్య. మెయిన్ అయితే మణికంఠ పేరే చెప్తారు. ఒకవేళ మణికంఠ పేరే చెప్తే లేదు మణికంఠ సరే అని ఒకవేళ మణికంఠని తీసుకెళ్ళి సీక్రెట్ రూమ్లో పెడితే, నైనికాని బయటికి పంపించేస్తే, నైనికాని కానీ ఆదిత్య గారు కానీ ఏం అలానే చేయొచ్చు. లేదంటే ఓటింగ్ ప్రకారం చూసుకొని నైనికాని సీక్రెట్ రూమ్లో పెట్టి ఆదిత్య గారిని బయటికి పంపించు. ఎట్లా చేస్తారనేది వాళ్ళు డిజైన్ చేసుకుని అప్పుడప్పుడు వాళ్ళు చేసే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు మనకే తెలియదు, మనం అనాలిసిస్ తప్పితే ఇది వాళ్ళు ఎట్లా డిజైన్ చేస్తారంటే వాళ్ళ ఇష్టం కాబట్టి ఊరికే మన అనాలిసిస్ ఇదంతా ఎట్లా చేస్తారేమో అని. ఓకే, ఇప్పుడు ప్రోమోల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రోమో వచ్చింది. ఫస్ట్ ప్రోమోలో టైర్స్ తీసుకురావాలి, నీళ్ళలో అక్కడ కీ ఉంది, ఆ స్విమ్మింగ్ పూల్లో ఒక బాక్స్ ఉంది, అక్కడికి వెళ్ళి ఆ టైర్లు తీసుకొని వచ్చి అక్కడ వేయాలి. వేసే దాంట్లో ఇద్దరు ఓడిపోయారు, విష్ణుప్రియ నిఖిల్ ఇద్దరు ఆడారు, ఇద్దరు ఓడిపోయారు. కాబట్టి అక్కడ ప్రైజ్ మనీ గెలవలేదు. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ కోసం కూడా ఆడుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపాలని ట్రై చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను, మీరు హ్యాపీయేనా అని అడుగుతున్నారు బిగ్ బాస్. అట్లట్లే హ్యాపీ అవుతారు పాపం, వాళ్ళు ఆడాలి కదా, అంత తేలిగ్గా హ్యాపీగా ఉంచుతాడు బిగ్ బాస్ అక్కడ ఊరక ఫుడ్ పెట్టి డబ్బులు ఇచ్చేటప్పుడు. కాబట్టి పిచ్చ గేములు పెడుతున్నారు. నిఖిల్ విష్ణుప్రియ ఫస్ట్ గేమ్ ఆడారు, ఓడిపోయారు ఇద్దరు. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇంకొకళ్ళు యాడ్ అయ్యారు. తర్వాత సెకండ్ గేమ్ వచ్చేటప్పటికి ఎవరిని తీయాలి ఎవరిని తీయాలని ఆలోచన చేశారు. ఎందుకంటే విష్ణు ఉన్నాడు, విష్ణు ఉంది, మణికంఠ ఉన్నారు, సీత, నబీల్ వీళ్ళందరూ ఉన్నారు. వీక్గా ఉన్న పర్సన్ తీయాలి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఇప్పుడు నిఖిల్ కూడా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే నాకు సార్ ఏమన్నాడు, ఇక్కడ ఫిట్టెస్ట్ గేమ్ కాబట్టి ఇది బలవంతులను తీయకూడదు, ఆటల నుంచి బలహీనులను తీసేయాలి. ఎందుకంటే పోయినసారి నబీలను తీస్తే నాకు సార్ అరిచారు కాబట్టి ఇప్పుడు నిఖిల్ ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటున్నాడు. కాబట్టి వీళ్ళు కూడా సీత వాళ్ళు కూడా ఎవరిని తీసేయాలి ఎవరిని తీయాలి అని అంటే నయనిక ఒక మాట మంచి మాట చెప్పింది. ఇప్పుడు మేము నలుగురు నామినేషన్లో, నలుగురు ఎవరు, నబీల్ కానీ, మణికంఠ కానీ, నయనిక కానీ, విష్ణు కానీ, మేము నలుగురు నామినేషన్లో ఉన్నాం కాబట్టి మేము ఆడాల్సిందే. మా ఆట ఎట్టుందో చూసి ఆడియన్స్ ఓట్లు వేస్తారు, మేము ఖచ్చితంగా ఆడతాము. సీత, ప్రేరణ ఇద్దరు నామినేషన్ లేరు కాబట్టి అంటే సీతను తీసేద్దాం అన్నది నయనిక. అనగానే నయనిక ఓ బుగ్గమూది పెట్టేసింది, మీ ఇష్టం అని ఏడు మొహం పెట్టేసింది. నబీల్ కూడా అన్నాడు, సీత కరెక్ట్, నయనిక కరెక్ట్గా చెప్పావు, సీతను తీసేద్దాం అన్నాడు. సీతని ఎందుకు తీసేద్దాం అన్నారంటే, ఇంతకుముందు ఆడిన గేమ్లో అవసరమైతే నేనన్నా తప్పుకుంటాను, మన వైల్డ్ కార్డ్స్ ఆపాలి, ఏ వరకు టీం గెలవాలి, గట్టిగా ఉండాలి కాబట్టి అవసరమైతే నేనైనా తప్పుకుంటానని ఒక మాట అన్నది సీత. దాన్ని పట్టుకొని వీళ్ళు సీతను తీసేద్దాం, ప్లస్ మేమందరూ నామినేషన్లో ఉన్నాం కాబట్టి మేము ఉండి ఆడాలి, సీతను తీసేద్దాం అనగానే బొంగమూది పెట్టేసి ఏడు మొహం పెట్టేసింది. ఆమెను పక్క తొలగించారు. సెకండ్ ఆట వచ్చేటప్పటికి మణికంఠ యష్మి ఆడారు. అసలు జట్టీలు చూడండి ఎలా కుదిరారు. ఆడితే యష్మి గెలిచింది, మణికంఠ ఓడిపోయాడు. మణికంఠని తీసి పక్కన పెట్టారు. కాంతార టీంలోనే సీతని మణికంఠని ఇద్దరిని పక్కన పెట్టారు. ఓకే, తర్వాత థర్డ్ గేమ్ వచ్చేటప్పటికి థర్డ్ గేమ్ ఆదిత్య గారు నబీల్ ఆడితే ఆదిత్య గారు గెలిచారు. అంటే కాంతార టీం, నిఖిల్ సీత టీం గెలిచారు, వీళ్ళు ఓడిపోయారు. కాబట్టి ఇద్దరు ఇప్పుడు చివరికి ఎంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మిగిలారంటే 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు మిగిలారు. 8 మంది వచ్చేటట్టు మిగిలారు. ప్రస్తుతానికి 1 లక్ష రూపాయలే వాళ్ళ ప్రైజ్ మనీలో యాడ్ అయింది. కాబట్టి మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీకి వచ్చేటప్పటికి మరి ఎవరెవరు వస్తారు, పైగా నాకు సార్ ప్రోమో కూడా వేశారు, అక్టోబర్ 6వ తేదీ సండే రోజు వస్తున్నారని ప్రోమో కూడా వేశారు. కాబట్టి మరి వాళ్ళు వచ్చినాక ఆట ఎట్లా మారబోతుంది, వీళ్ళు ఇదే మాట్లాడుకుంటున్నారు. అరే మనం వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత మనం చాలా జాగ్రత్తగా ఆడాలి, మనందరం కలిసికట్టుగా ఆడాలి, మనం అందరం ఒక గ్రూప్ ఉందాము, వాళ్ళందరూ వచ్చి ఒక గ్రూప్ ఉంటారు అని నబీలు నిఖిల్ వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. మరి మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడుకుని ఉంటారా, లేకపోతే వచ్చేవాళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా దొరికితే వాళ్ళ పక్కన చేరిపోతారో తెలియదు. మరి వచ్చేవాళ్ళు స్ట్రాంగ్ వస్తారా? స్ట్రాంగ్ వచ్చారంటే నబీల్కి, పృథ్వీకి, నిఖిల్కి కొంచెం స్ట్రాంగ్ పర్సన్స్ వస్తేనే పోటీ బాగుంటుంది. మరి ఎవరు వస్తారనేది మనం పెట్టాం కానీ మరి వాళ్ళ ఇష్టాలు కదా, మనమైతే గెస్సింగ్ చేసి పెట్టాము. వాళ్ళే వస్తే పర్లా, లేదంటే ఇక ఎవరైనా వస్తున్నారో మనం గెస్ చేయాలి. కాబట్టి 6వ తేదీన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి. ఓకే, ఇప్పుడైతే మాత్రం వైల్డ్ కార్డు ఎంట్రీలు 8 మంది, ఇప్పుడున్న వాళ్ళ 10 మందిలో ఇద్దరు వెళ్ళిపోతారు, 8 మంది సమానం అయిపోతారు. ఓకే, ఈ ఇద్దరిలో మిడ్ వీక్లో ఒకళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత సాటర్డే కానీ సండే కానీ ఒకళ్ళు వెళ్ళిపోతారు, ఇద్దరు వెళ్ళిపోతారు. ఇది జరిగేది. మరి మీ ఇష్టమైన కంటెస్టెంట్లకు మాత్రం ఓటేసుకోండి. ఎవరిని కాపాడాలనుకుంటున్నారో, అవసరం ఉంచాలనుకుంటున్నారో ఓట్లు వేసుకొని కాపాడుకోండి. ఓకే, ఎవరు బయటికి వెళ్తే బాగుండిద్ది, ఎవరు సీక్రెట్ రూమ్లోకి వెళ్తే బాగుండిద్ది అనేది, మిడ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.